నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు గ్రామానికి చెందిన బొమ్మల మైథిలి అనే దివ్యాంగురాలు క్రీడల్లో మంచి ప్రతిభ కనబరుస్తూ జాతీయ స్థాయి క్రికెట్ టోర్నమెంట్కు ఎంపికై బాంబేకు వెళ్లేందుకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న సనాతన ఫౌండేషన్ వ్యవస్థాపకుడు నారాయణరావు మంచి మనసుతోటి కావలి ఆర్డీఓ వంశీకృష్ణ చేతుల మీదుగా బాలికకు ముప్పై వేల రూపాయలు నగదును అందజేసి దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా నారాయణరావు మాట్లాడుతూ సనాతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఎవరికైనా ఏ కష్టం వచ్చినా కూడా అండగా సనాతన ఫౌండేషన్ ఉంటుందని, మునుముందు కూడా ఈ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ యాదవ్, జనార్దన్, పలువురు కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బొమ్మల మన నా కూతురు బొమ్మల మైథిలి. నా పాపకు మాటలు రావు. మాది అల్లూరు, అల్లూరు దగ్గర పల్లిపాడు విలేజ్ మాది. మా పాపకి ఆర్థిక పరంగా నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. ఈ జాతీయ సోషల్ మీడియాలో చిలకపాటి శ్రీనివాస గారు వారి గ్రూప్లో నేను ఒక మెంబర్గా ఉన్నాను. ఆ మెంబర్షిప్ ద్వారా నేను ఆ సార్కి నా పరిస్థితి చెప్పుకున్నాను. నాకు ఆర్థిక పరంగా ఏదన్నా సహాయం చేయించగలరా అని అడిగాను. అడిగితే ఆ సారు చాలామంది నాకు రీచ్ అయ్యారు, రీచ్ అయ్యి ఫోన్లు చేశారు. లాస్ట్కి ఏంటంటే రేపు మీరు రాగలరా అని అంటే, నా పరిస్థితి కూడా ఏంటంటే నాకు విజయవాడ నుంచి వచ్చే పరిస్థితి కూడా కాదు. కానీ పెద్దవాళ్ళు పిలిచారు రావాలి అనేసి మేము ఉదయం నాలుగున్నరకు వచ్చామన్నామంట. వచ్చిన తర్వాత సరే మన సనాతన ఫౌండేషన్ వాళ్ళ ద్వారా మీకు మేము సహాయం చేయిస్తాము, ఆ సారు మీకు సహాయం చేస్తారని చెప్పారు. ఆ సార్ పేరు నారాయణ గారు. అంటే నేను ఈ విధంగా ఇక్కడ నిలబడేదానికి నాకు అవకాశం కల్పించింది చిలకపాటి శ్రీనివాస యాదవ్ గారు. ఆ సారు ద్వారా నాకు నారాయణ స్వామి ద్వారా మా పాపకి ఆర్థిక పరంగా నాకు సహాయం చేశారు. దానికి చాలా సంతోషం, నేను రుణపడి ఉంటాను. మా పాపకి ఇంకా ఆడాలని, అంటే ఇండియా తరపున పంపించాలని నా ఆశ. దానికి నాకు సహకరించాలని నా హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు నారాయణరావు, సనాతన ఫౌండేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ అమ్మాయి పేరు బొమ్మల మైథిలి, అల్లూరు, మన నెల్లూరు జిల్లా అల్లూరు మండలం అల్లూరు గ్రామానికి సంబంధించిన అమ్మాయి. అమ్మాయికి పుట్టుకతోనే వి వినికిడి లోపము, మాటల లోపము, డెమ్ అండ్ డెఫ్ అమ్మాయి. అయితే ఆటల్లో మంచి ప్రతిభా పాటవాలు చూపిస్తూ ఈరోజు అమ్మాయి బీకామ్ చేసింది. మంచి చదువులో కానీ ఆటల్లో కానీ చాలా ఫస్ట్గా ఉంది అమ్మాయి. రేపు జనవరి నాలుగో తారీఖున బాంబేకి క్రికెట్లో సెలెక్ట్ అయ్యింది ఉత్తరప్రదేశ్ తరఫున. ఆంధ్రా నుంచి అమ్మాయి ఒక్కటే సెలెక్ట్ అయ్యింది ఉత్తరప్రదేశ్ జట్టులో ఆడటానికి. అయితే అక్కడికి పోవటానికి ఆర్థిక సహాయం ఒక ముప్పై వేల రూపాయలు అవసరమయ్యి మన ఫౌండేషన్ సభ్యులు చిలకపాటి శ్రీను గారిని వాళ్ళు సంప్రదించడం జరిగినది. వారేమో మమ్మల్ని కన్సల్ట్ అయ్యారు. మేము సరే ఆ ముప్పై వేల రూపాయలు అరేంజ్ చేసి అమ్మాయిని పంపిద్దామని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కావలికి మన సబ్ కలెక్టర్ వంశీకృష్ణ గారి చేతుల మీదుగా వారికి ఆ యొక్క నగదుని ఇవ్వటం జరిగినది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన మా విజయవాడ డాక్టర్లు గారు చిగురుపాటి లక్ష్మీనారాయణ గారు, సిహెచ్ గోపి గారు, ఆ, డాక్టర్ లక్ష్మీ కుమార్ గారు, వారి సహకారంతోనే ఈ కార్యక్రమం మేము చేయడం జరిగినది. భవిష్యత్తులో ఈ అమ్మాయి మంచి మరింత ఉన్నత శిఖరాలు ఆశించాలని, మా ఫౌండేషన్ పేరు ప్రతిష్టలు నిలపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి. అందరికీ నమస్తే.